శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు తొందరగా వచ్చేసాను చూసారా. నిన్న రాలేదని మీరు అందరూ ఎక్కడ బెంగ పెట్టుకున్నారో అని. నిజంగానేనండి, శ్రీదేవి గారు, మాధవ్ గారు అడిగారు, ఏమండి ఫో వీడియో చేయలేదు, వంట వీడియో కూడా చేయలేదు, బాగున్నారా, ఓకేనా అని. చాలా సంతోషం అనిపించింది. రిప్లై ఇచ్చాను. భానుమతి గారు కూడా అడిగారు, ఈరోజు వీడియో రాలేదు ఏమండి అని. మీ అందరి అభిమానానికి ఎంతో ఎంతో సంతోషం అండి. మరి మీరు నా అక్కలో చెల్లెళ్ళో ఎవరో కదా, మరి అందుకోసం నా కోసం కనుక్కున్నారు. చాలా చాలా thanks అండి. చెప్పాను అందరికీ ఉచిత సలహాలు చెప్పేయమంటే చెప్పేస్తాం, అవి తేలిక కాబట్టి. మిమ్మల్ని అందరినీ ఏమంటాను, పండగలు వస్తే ఎక్కువ హైరాణ పడిపోకండి, తగు మాత్రంగా సర్దుకోండి, భగవంతుడు పూజ చేసుకునేందుకు ఒప్పుకుంచుకోండి అని చెప్తాను. నేనేం చేశాను, నేను తెగ సర్దేశాను. ఇంకా ఎంత సర్దినా ఏంటోనండి, ఏమి ఇల్లు మా ఇల్లు అలా అని పెద్ద బోల్డ్ స్క్వేర్ ఫీట్ ఉన్నది కాదు, తగు మాత్రం ఇల్లు, ఊరికే థౌజండ్ స్క్వేర్ ఫీటే అయినా ఏంటో ఏమోలా ఒక బౌడు తీస్తే ఇంకోటి, ఇంకోటి తీస్తే ఇంకోటి, అంటే ఇంట్లో హాల్ అంతా ఇంచుమించు మూడు వంతులు మా వారి బుక్స్ ఆక్యుపై చేసేసి ఉంటాయి. వాటి మీద ఎన్నిసార్లు దులిపినా డస్ట్ ఉంటూనే ఉంటుంది. ఇంకా బట్టల సంగతి తెలి చెప్పక్కర్లేదు. బట్టలు ఏమిటో పెట్టి వాళ్ళు పెడుతున్నారు, మనం కొనుక్కునేవి కొనుక్కుంటున్నాం. పాతవి ఎంతమందికి ఇచ్చేస్తూ ఉన్నా సరే బట్టలు అలా ఉంటూనే ఉంటున్నాయి. కబోర్డుల నిండా బట్టలు, ఉతికి ఆరేసిన బట్టలు మడతెట్టినవి, బీరువాల్లో ఏమో కొత్త బట్టలు, పట్టు చీరలు అవి అవన్నీ కదిపితే ఏమిటో బోళ్ళు, మగవాళ్ళ బట్టలు మగవాళ్ళవి. అంతకీ పిల్లల బట్టలు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే తక్కువ ఉన్నాయేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఏంటి ఈ బట్టలేంటి ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి, బెడ్షీట్సా బట్టలా, బాబోయ్ అవన్నీ కదిపితే అసలు దాంతో అలిసిపోయానండి చాలా. నిన్నంతా ఏంటో జ్వరభారం వచ్చేసినట్టుండి అసలు ఏమీ చేయలేకపోయాను, వంట కూడా చేయలేకపోయాను, క్యారేజీ తెప్పించుకున్నాం అది. అందుకని నిన్న వీడియో చెయ్యలేకపోయాను. చాలా లేట్గా ఒక్కొక్క పని మెల్లిగా చేసుకున్నాను. అందువల్ల నిన్న వీడియో చెయ్యలేదు. మీరు అందరూ కూడా అడిగారు, సంతోషం. మీరు కూడా ఈ పాటికి చేసేసారా పనులు అన్నీను, పిండి వంటలు అవి మొదలుపెట్టారా? నేనైతే మాత్రం ఇక్కడ ఒకళ్ళు ఉన్నారండి నండూరి వాళ్ళని, జంతికలు అవి చాలా బాగా చేస్తారు. కేజీ ఆరు వందలు, కానీ చాలా నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోతాయి. ఇదివరకు ఒకసారి చేయించాను, కొంచెం అరిసెలకిను జంతికలకి ఆర్డర్ అయితే చెప్పాను. అది మామూలుగా పండగ రోజుల్లో భగవంతుడికి నైవేద్యం పూజ చేసుకుని నైవేద్యం పెట్టడానికి ఓ రోజు చక్కెర పొంగలో, సేమియా కానీ, పులిహోర, కనుమనాడు మినుము తినాలని గారెలు ఆవళ్ళు అవి ఎలాగా చేస్తాం కదా. ఇంకా మామూలు పిండి వంట ఈ జంతికలు ఇలాంటివన్నీ చేయలేక ఆర్డర్ చెప్పేశాను అనమాట. ఏంటో ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ వయసు వస్తుందే కానీ వెనక్కి వెళ్ళదు కదా. ఎంత యాక్టివ్గా ఉండి ఇంట్లో పని చేసినా ఇంకా అలాంటి పనులన్నీ చేయడానికి ఏంటో అంత ఓపికగా అనిపించలేదండి. అందుకని అలా చేశాను. మీరందరూ పిల్లలకి ఇవ్వడానికి అవన్నీ పిండి వంటలు అవి చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, మీ విషయాలు ఏంటి చెప్పండి. మొన్న కొంతమంది చెప్పారు పిండి వంటలు ఏం చేస్తున్నారో, బెల్లబ్బు లడ్డూలని, జంతికలని ఏవో చెప్పారు. ఇంకేంటండి ఈ సంగతులు? అయితే మన గరికపాటి వారి గురించి చెప్పాను కదా, నిన్న ఎవరో అంటున్నారు అన్నగారి భార్యని తీసుకెళ్ళిపోవడం, వదిన్ని తీసుకెళ్ళిపోయి సంసారం చేయడం చాలా దారుణం కదా అంటున్నారు. సరే దారుణమే, ఆయన చెడ్డవాడు, అలా చేశాడు. ఈవిడ బుద్ధి ఏమైంది? ఈవిడ ఇప్పుడు ఏం చెప్తోంది? నన్ను చేతబడి తీసి తీసుకెళ్ళిపోయారు ఏమిటేమిటో చెప్తోంది. అంత చదువుకున్న విజ్ఞానవంతురాలు, సంస్కృత లెక్చరరు, ఈ చేతబళ్ళు ఇవన్నీ నమ్మిందా ఆవిడ? చక్కగా రెండే కొన్నాళ్ళు కాపురం చేసేసి ఇద్దరు పిల్లలు కనేసి, ఈ నేను నువ్వే చూసుకొని నీ పిల్లలను వదిలేసిపోయానని ఒక వీడియోలో చెప్పింది. నాకు ఆధారం లేదు, నాకు రూపాయి లేదు, అందుకని నా ప్రాణప్రదమైన పిల్లల్ని వదిలేశాను అని ఇప్పుడు చెప్తోంది. అవన్నీ మనకు అప్రస్తు అప్రస్తుతం, మనకు అనవసరం. ఆయన చెప్పే మంచి తీసుకోవడం. ఇప్పుడు ప్రస్తుతం ఆయన గడిచిన జీవితం మనకు ఎందుకు, మనకు అనవసరం. ప్రస్తుతం ఆయన తాగుబోతాయి, తిరుగుబోతాయి, అలాగే ప్రవర్తిస్తూ ఉంటుంటే వీడు చెప్పేదేంటి మనం వినేదేంటి అనుకోవచ్చు. ఎప్పుడో జరిగిపోయిన దాంట్లో పాతికేళ్ల క్రితం నిజానిజాలు మనకు తెలియనప్పుడు గతాన్ని తవ్వి ఆయన అపహాస్యం పాలు చేసి ఇవన్నీ జరుగుతుంటే వాటిల్ని నమ్మవలసిన అవసరం లేదని నా ఉద్దేశం. ప్రస్తుతం ఆయన ఏం చెప్తున్నారో అందులో మంచిని తీసుకోవడమే. ప్రస్తుతం కూడా ఆయన ప్రవర్తన అసభ్యకరంగా ఉంటే అప్పుడు మనం లెక్క చేయకపోవచ్చు. ప్రస్తుతం అయితే అలా ఏం లేదు కదా, వాళ్ళ సంసారం చక్కగా ఉంది. ఆయన చేసుకున్న రెండో భార్య ఆ పిల్లల్ని చక్కగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దింది. ఆవిడ ఆయన ఇద్దరు కూడా. అలాంటప్పుడు వారికి వేలు పెట్టి వంక చూపించవలసిన అవసరం లేదని నా ఉద్దేశం. ఇంకా ఈ విషయానికి ఇక్కడితో స్వస్తి, మనకు అనవసరం. ఇంకా మంచి తీసుకుంటే మంచి, చెడ్డ తీసుకుంటే చెడ్డ, అంతే. ఆయన మీద గౌరవభావం అయితే ఉంది, గతం మనకు అనవసరం, అంతే కదండి.
తర్వాత మీరు కూడా మరీ అలసిపోకండి, చక్కగా మెల్లిగా చేసుకోండి పనులు. ఇంకా ఈ సంక్రాంతి అయిపోతే మళ్ళీ ఉగాది దాకా మనకి ఏ పండగ లేదు. ఉగాది అంటే శివరాత్రి ఉందనుకోండి, మధ్యలో రథసప్తమి శివరాత్రి ఉన్నాయి. రథసప్తమి పాలు పొంగించుకుని పరమాన్నం అవి చేసుకుంటాం. శివరాత్రి ఉపవాసాలు, గుళ్ళకెళ్ళడం, పూజ, శివనామస్మరణ, అదంతా ఎంతో పుణ్యం. తర్వాత ఉగాది మన తెలుగువారి కొత్త సంవత్సరాది అది. కాకపోతే ఈ సంక్రాంతికి ఈ వీటికి ఉన్నంత హడావిడిగా ఏమీ చేసేయం, చేస్తాము. ఇది పెద్ద పండగ కదా, అందుకే పెద్ద పండగ అంటారు. చంటి పిల్లలు ఉన్న వాళ్ళు భోగి పళ్ళు పోసుకోవడం, బొమ్మలు పెట్టి వాళ్ళు బొమ్మల కొలువు. నాకు బొమ్మ ఇంటి నిండా బోల్డు బొమ్మలు ఉంటాయి. ఒకటి రెండేళ్ళు పెట్టించాను మా మనవరాల చేత. తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో పెట్టుకుంది. తర్వాత ఈ మధ్య అయితే పెట్టించలేదు. వాళ్ళేమో రావడం కుదరదన్నారు ఇంక ఈ సంవత్సరం. బోళ్ళు బొమ్మలు అవి చూస్తే పిల్లుంటే బాగుండు కదా, బొమ్మల కొలువు పెట్టిద్దును అని అనిపిస్తుంది. నాకే అసలు బోళ్ళు సరదా బొమ్మలు. ఆ బొమ్మలన్నీ కూడా మధ్య మధ్యలో కొన్నవి. నా చిన్నప్పటి బొమ్మలన్నీ కూడా మా పుట్టింట్లోంచి తర్వాత మా అమ్మగారి తదనంతరం ఆ బొమ్మలన్నీ కూడా తెచ్చుకుని ఉంచుకున్నాను. అది మా రెండో అబ్బాయికి మరి అబ్బాయి పుడతాడో అమ్మాయి పుడతాడో తెలియదు. అమ్మాయి పుడితే ఇద్దరికి చెరో సగం, దానికి సగం దీనికి సగం ఇస్తాను. వాడికి అబ్బాయి పుడితే దానికి ఇస్తాను బొమ్మలు. ప్రస్తుతం మాత్రం నేనే కొన్నాళ్ళు నేనే ఉంచుకుంటాను. ఎందుకంటే నాకు రోజు ఆ బొమ్మలు చూసుకోవడం అంటే ఎంతో ఇష్టం. మధ్య మధ్యలో వంటలు తుడుచుకుంటూ ఆ బొమ్మల్ని చూసుకుంటూ, కొత్త బొమ్మల్ని చూసి మురిసిపోతూ, చిన్నప్పటి బొమ్మలు చూసుకుని నా చేత మా అమ్మగారు పెళ్ళయ్యేదాకా బొమ్మల కొలువు పెట్టించేవారు. అవన్నీ ఆ గత స్మృతులన్నీ తలుచుకుంటూ అలా జ్ఞాపకాలతో ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి బొమ్మలు. మా హాల్లో కొన్ని బొమ్మలు అన్నీ ఉంటాయి. అందరూ అంటారు ఏదో బొమ్మల కొలువులాగా భలే పెట్టారండి అంటూ ఉంటారు. అది కబోర్డులో ఉండి కబోర్డులో ఉంటాయి, కొన్ని వేరే టేబుల్ మీద ఉంటాయి అన్నమాట. ఇంకేంటండి సంగతులు? నేనే ఏవేవో చెప్పేస్తున్నాను. మీ విషయాలు ఏంటి, ఎలా ఉన్నారు, నిన్నంతా ఏం చేశారు, ఏంటి? రోజు ఏవో సీరియస్ టాపిక్ల గురించి అవి ఏం చెప్తాము. అయితే అందరూ ఫోన్లో కూడా వస్తుంది కదా కొత్త కొత్త మెసేజ్ల్ని అవి క్లిక్ చేయొద్దు, కొత్త ఫోన్ని లిఫ్ట్ చేయొద్దు అని చెప్పి బాగా సైబర్ క్రైమ్ ఎక్కువైపోతుంది. మన అకౌంట్లో డబ్బులు లేచిపోతున్నాయి ఏది క్లిక్ చేసినా. నేరాలు చాలా పెరిగిపోయాయి. పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. తగు జాగ్రత్తలో ఉండమని చెప్తున్నారు. మీరు కూడా ఎవరు మీ పిల్లలకి చెప్పండి, కొత్త మెసేజ్లు క్లిక్ చేయొద్దు, కొత్త ఫోన్లు లిఫ్ట్ చేయొద్దు, చాలా ఫేక్ కాల్స్ వస్తున్నాయి. కొన్ని స్పామ్ అని వస్తాయి, కొన్ని ఏమీ రావు. కానీ మనం తెలిసిన నెంబర్లు లేదా మనం ఆల్రెడీ ఫీడ్ చేసుకుంటాం కదా, ఆ నెంబర్లే మీరు లిఫ్ట్ చేయండి. వేరే కొత్త నెంబర్లు ఏవి లిఫ్ట్ చేయొద్దు. అది ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. తర్వాత జరిగిపోయాక మన డబ్బు ఎప్పుడు రికవర్ అవుతుందో వస్తుందో లేదో కూడా తెలియదు. అందుకని ఆ మధ్య మా వారిది పదివేలు అకౌంట్లో తీసేశారు ఎవరో. తీసేస్తే బ్యాంక్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే అది ఆధారు దగ్గర మీ సేవాకి వెళ్తారు కదా, మీ సేవ దగ్గర జరిగినట్టుగా వచ్చిందనమాట. ఇంకా కానీ రెండు నెలలు ఆగిన తర్వాత బ్యాంక్ వాళ్ళే మళ్ళీ వేసేసారు ఆ డబ్బు. అందుకని ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అది పదివేలే కాబట్టి రెండు నెలలు పోయాకైనా వచ్చింది కాబట్టి సరిపోయింది. ఒకసారి ఇంకా హ్యూజ్ అమౌంట్ ఉంటుంది కదా బ్యాంక్లో ఉన్నప్పుడు, అంత డబ్బు పోతే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. అందుకని ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి. ఈరోజు విశేషాలు ఇవి. రేపు మరిన్ని విశేషాలతో మళ్ళీ మాట్లాడుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మళ్ళీ అక్కడ మాట్లాడతాను. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.